సర్వాధికారి తండ్రి అయిన నామంలో మీ అందరికీ కూడా సలోం వందనాలు. మా జీసస్ బ్లెస్సింగ్ అనే యొక్క ఛానల్ ద్వారా అనుదినము వాక్యం ఉంటున్న మిమ్మల్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. అయితే మా ఛానల్ని మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారని, వాక్యానికి ఒక లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నాము. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు చేసుకొని మీ సహకారం అందించవలసిందిగా ప్రభునామంలో కోరుకుంటున్నాను. ఈరోజు వాక్య సందేశం చూసినప్పుడు నమ్మదగిన దేవుడు, ఆమేన్. నమ్మదగిన దేవుడు అన్న అంశం మీద కొన్ని మాటలు మనము నేర్చుకుందాం. ప్రార్థన. శక్తిగల దేవ వందనములు, కృపామయ దయామయ నీకే స్తోత్రములు. ఈ సమయంలో నా ప్రభా నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడబోతున్నందుకు స్తోత్రములు. ప్రకటిస్తున్న నాకును విన్నవారికి నీ కృపావాత్సల్యంతో నీ ఆత్మతో మమ్మల్ని నింపి నీ వాక్యాన్ని నేర్చుకునే భాగ్యము కలుగు చేయమని, వాటిని అనుసరించే ధన్యత కలుగు చేయమని క్రీస్తు నామములో అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరులారా, ఇక ఈరోజు వాక్య సందేశం ఏమిటి? నమ్మదగిన దేవుడు, ఎంతైనా నమ్మదగిన దేవుడు అని వాక్యం సెలవిస్తుంది. ఏ స్థితిలో నమ్మాలి, ఏ స్థితిలో దేవుని మీద విశ్వాసం ఉంచాలి అన్న కొన్ని మాటలు మనము నేర్చుకుందాం. మొట్టమొదటిసారిగా నమ్మకము అనేది మనలో ఆత్మలో కలగాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన లోకంలో ఎంతోమంది జనాంగాన్ని చూస్తూ ఉంటాం. వారు ఒక చమత్కారమైన మాటలు మనతో మాట్లాడుతుంటారు, విచిత్రమైన మాటలు, ఎప్పుడు మనం వినలేని మాటలు వారి నోటి నుంచి మనం విన్నప్పుడు మనకి ఆశ్చర్యం కలుగుతుంటుంది. అలాగే అవునా అన్న ఒక ఆలోచన కలుగుతుంది, నమ్ముతాం. ఆ మాటలు నమ్మిన మనుషులు ఎలాగుంటారో మనకు తెలుసు, చూస్తున్నాం లోకంలో. అయితే ఇక్కడ బైబిల్లో పరమ తండ్రి చెప్పిన మాట మనం చూసినప్పుడు, నమ్మితేనే నీవు కార్యాలు చూస్తావు అని తండ్రిని యెహోవా చెప్పాడు, తన కుమారుడైన క్రీస్తు కూడా చెప్పాడు. ఆ రోజుల్లో నమ్మేవారు ఖచ్చితంగా కార్యాలు చూశారు, చేశారు కూడా.
అలాంటి వారిని ఈరోజు వాక్యంలో చూసుకుందాం. మొట్టమొదటిసారిగా దేవుని మీద నమ్మకం పెట్టుకున్న వ్యక్తి ఎవరు అని మనం చూసినప్పుడు ఆదికాండం ఆరో అధ్యాయము పద్నాలుగో వచనంలో చూస్తే అక్కడ ఈ తరములో నీవే నాకు నీతిమంతుడివి అని ఏడో అధ్యాయంలో చెప్పిన మాట ప్రకారంగా ఆరో అధ్యాయం పద్నాలుగో వచనం ఆదికాండంలో తండ్రిని యెహోవా చెప్పిన మాట నోవాహు గారు విన్నారు, నమ్మారు. ఇక్కడ రెండు రకాలు కలిగిన మాటలు మనకి స్పష్టంగా కనిపిస్తున్నాయి. మొట్టమొదటిసారిగా ఒక వ్యక్తిని మనం విన నమ్మాలి అంటే వారు చెప్పిన మాట మనం వినాలి. వినకుండా నమ్మకం కుదరదు. ఇక్కడ నోవాకి చెప్పిన మాట ఏంటంటే, నీవు ఫలానా మ్రాను తీసుకొని, ఫలానా చెక్క తీసుకొని నీ ఓడని తయారు చేయి. అది కూడా నీ నిమిత్తమే చెప్తాడు అక్కడ. నీ నిమిత్తమే, నీ కుటుంబం నిమిత్తమే ఓడను తయారు చేయు, కానీ అందరినీ పిలువు, అందులో ఎంతమంది ప్రవేశిస్తారో వారు ధన్యులు. కానీ జతలు జతలుగా మాత్రమే అందులో ప్రవేశింపడానికి తండ్రి అయిన యెహోవా అధికారం ఇచ్చాడు నోవాహుకి. అయితే నోవాహు ఆ మాటను నమ్మాడు. దేవుని స్తోత్రం. మొట్టమొదటి ఏం చేశాడు? విన్నాడు. రెండోది నమ్మాడు. మూడోది కార్యం చేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టాడా? లేదు, లేదు. మనం చూస్తున్నాం కదా, వాక్యంలో చూసుకుంటాం. ఎంతైనా నమ్మదగిన దేవుడు అని చెప్పిన ఆ మాటకు బదులుగా నమ్మాడు నోవాహు. మొదటగా విన్నాడు, రెండోదిగా నమ్మాడు, మూడోదిగా క్రియ చేశాడు, ఆ పని చేశాడు, నాలుగోదిగా ప్రతిఫలం పొందుకున్నాడు. ప్రియ సహోదరులారా, అంటే నీ నమ్మకం వెనకాల అన్ని విజయాలే కనిపిస్తాయి, అపజయాలు లేవు. అన్నీ జయాలే, జయాలే, జయాలే. కానీ నమ్మడమే తక్కువ. ఈరోజు మనం మనం ఈ కాలంలో, ఈ తరంలో మనం చూస్తున్నాం కదండి, ఒకరిని నమ్మించడానికి మోసకరమైన మాటలు ఎన్నో చెప్తుంటారు, స్త్రీలు కానీ పురుషులు కానీ. మాయ మాటలు అంటే అవన్నీ ఆ మాట ఎలాగుంటాయంటే, సామెతల గ్రంథంలో రాస్తారు కదా, జ్ఞానైన సొలొమోను గారు చెప్పిన మాట ప్రకారంగా ఆ మాటలంట జారత్వం కలిగిన స్త్రీ వలె ఉంటాయంట. జారత్వము అన్న పదానికి ఇంకా దానికి అర్థం వద్దు. గ్రహించే వాళ్ళు గ్రహిస్తారు, గ్రహింపు లేని వారు దాన్ని తెలుసుకోండి. మాటలు ఎలా ఉంటాయంట, నూనె కంటే మెత్తగా ఉంటాయంట. ఏమండి, నూనె అది ఏదైనా కావచ్చు, కొబ్బరి నూనె కావచ్చు, ఇలాంటి ఎన్ని రకాలు అయితే తైలం ఈ భూమి మీద మనకు దొరుకుతుందో అన్ని రకాలుగా కావచ్చు. ఏ తైలం అయినా సరే మెత్తగా ఉంటుంది కదా, అంతకంటే మెత్తగా ఉంటాయండి జారత్వం కలిగిన వారి యొక్క మాటలు. స్త్రీలు కానీ పురుషులు కానీ వారి మాటల్లో తేనె కంటే తీయగా ఉంటాయంట, నూనె కంటే మెత్తగా ఉంటాయంట. వాటినే నమ్ముతున్నారండి ఈరోజు జనం. సత్యం చెప్తే ఎవరు చెప్తే ఎవరు నమ్ముతారు? కానీ ఆ మాటలు నమ్మిన వారు ఎంత మోసపోతున్నారో మనం చూస్తున్నాం. స్త్రీ మాటలు కానీ పురుషుడి మాటలు కానీ నమ్ముతూ ఉంటారు. ఆ నమ్మేవారిని వారు మోసం చేస్తారు. మనం ఎంతైతే వారి మీద అభిమానం పెంచుకుంటామో, ఎంతైతే ప్రేమ కలిగి ఉంటామో, ఎంతైతే నమ్మకంగా ఉంటామో వారిని వారు మోసం చేస్తూ ఉంటారు. కానీ వారికి తెలియదు, ఈరోజు నీవు ఒకరు మోసం చేస్తుంటే నిన్ను మోసం చేసేవారు ఇంకొకరు ఉంటారు. ఆ విషయం అప్పుడు గ్రహించరు. ప్రపంచం అంతా ఇలాగే ఉందండి, ఈ రోజుకి కూడా అలాగే ఉంది. ముందు చెప్పినట్టుగా జారత్వం కలిగిన స్త్రీ మాటలు ఎలా ఉంటాయో, నమ్మించే వారి యొక్క స్వభావము మాటలు కూడా అలాగే ఉంటాయంట. వాటినే నమ్ముతుందండి ప్రపంచం. నీవు నేను కాదు, ప్రపంచం అబద్ధాలనే నమ్ముతుంది. సత్యాన్ని అనుసరించడం మానేశారు. అబద్ధంలో ప్రవేశించడము, ప్రయాణించడము, దాన్ని పట్టుకోవడము జనం ఎక్కువైపోయారు. కనుకనే ప్రపంచం అంతా మోసపోతున్నారు. వారి పిల్లలు కావచ్చు, యవనస్తులు కావచ్చు, నడివయసులు కావచ్చు. ఒక స్త్రీ చెప్తుంది ఒక పురుషునితో, ఏం చెప్తుందంటే, నన్ను నమ్ము, నన్ను నమ్మితే నీకంతా బాగుంటుంది. నమ్మరు. కానీ చివరికి ఏమైందంటే అది నమ్మక ద్రోహం అయిపోయింది అది. అలాగే అన్ని విషయాల్లో కూడా, ఒక విషయంలోనే కాదు, కుటుంబంలోనే కాదు, కుటుంబం బయటే కాదు, స్నేహితుల మధ్యే కాదు, బంధుమిత్రుల మధ్యే కాదు, ఎవరినైతే మనం నమ్ముతామో వారే వెన్నుపోటు పొడుసు పొడుస్తారు చివరికి. కానీ తండ్రి ఏమన్నాడో తెలుసు ఇక్కడ నోవా గారితో, నోవాహు, నేను చెప్పినట్లుగా ఈ భూమి మీద జీవిస్తున్న ప్రతి వారిని నేను నాశనం చేస్తాను. అయితే నీవు నాకు నమ్మకమైన కుటుంబంగా కనిపించింది కనుక, నీవు నాకు నమ్మదగిన దాసుడుగా కనిపించావు కనుక నీకోసం ఒక ఓడను తయారు చేసుకో, నేను ఈ కార్యం చేస్తాను అంటే అందరిలాగా ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరికీ కూడా నోవా గారు చాలా కాలం చెప్పారు ఈ మాట. దేవుని యొక్క రాకడ సమీపిస్తుంది, దేవుని యొక్క కోపం భూమి మీద రాబోతుంది, దేవుడు ఇలా చేస్తారంట, మీరు సిద్ధపాటు కలిగి మారు మనసు కలిగి దేవుని నమ్మండి అయ్యా, నా పక్షంగా రండి అయ్యా అంటే హేళన చేశారంటండి నోవాని. ఈరోజు నువ్వు కూడా పచ్చి నిజం చెప్పు, నమ్మరు ఎవరు. ఖచ్చితంగా జీవించు, నిన్ను నమ్మేవారు ఎవరు లేరు. మోసకరమైన మనుషులు నమ్ముతున్నారు ఈరోజు. కానీ అదే వారి పతనానికి మొదటి మిట్టని గ్రహించుకోరండి. నమ్మడానికి ఆస్తులు అంతస్తులు అక్కర్లేదు, నమ్మడానికి లంచాలు అక్కర్లేదు, నమ్మడానికి ఏదో చెయ్యక్కర్లేదు. మనిషి మీద అభిమానం ఉంటే నమ్మొచ్చు. కానీ ఎదుటి వారికి అది ఏం అవసరం లేదు. నీ వెనక ఆస్తులు ఉన్నాయా, అంతస్తులు ఉన్నాయా, నీ యొక్క లెవెల్ ఎంత, నీ పొజిషన్ ఏంటి అని చూసి వారు మోసగిస్తారని తెలిసినా సరే నమ్ముతారు. కానీ అది ఆ జీవితానికి చివరి రోజుల సంగతి మర్చిపోతారు ప్రియ సహోదరులారా. కానీ గ్రంథం బోధిస్తుంది, తండ్రి మాట్లాడుతున్నాడు, నోవాహు నా మాట నీవు నమ్ము, ఒక వాడని చేసుకో అంటే అలాగే ప్రభువా. ముందు ఆ మాట విన్నాడు, ముందు ఆ మాటను విన్నాడు, వినాలి. వింటే అప్పుడు అదేమవుతుంది, జయాన్నిస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. విన్నాడు, నమ్మాడు, చేశాడు, ఫలితం అనుభవించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ యొక్క సమయంలో ప్రియ సహోదరులారా, అయితే ఇవన్నీ ఒక పక్కన పెడితే ఏ సమయంలో నమ్మాడు? ప్రాణం మీదకు వచ్చే ముందు నమ్మాడు. ప్రాణం పోయిన తర్వాత నమ్మేవారు ఎవరైనా ఉన్నారా గ్రంథంలో?
ప్రాణం పోయాక. ఎందుకంటే ముందు మనం చెప్పుకున్నట్లుగా ప్రాణ స్నేహితులు అంటుంటారు చాలామంది, స్త్రీలు కానీ పురుషులు కానీ కదా. ఈమె నా ప్రాణ స్నేహితురాలండి, ఈయన నా ప్రాణ స్నేహితుడు, నా కోసం ఏదైనా చేస్తాడు, అవసరమైతే తన ప్రాణాన్ని కూడా ఇస్తాడు. కానీ ఇక్కడ గ్రహించలేనిది ఏంటంటే, అవసరమైతే నీ ప్రాణం తీస్తానన్న సంగతి మర్చిపోతాం. వాళ్ళు ప్రాణం ఇవ్వడం కాదు, నీ ప్రాణం వాళ్ళు తీస్తారు. వారి కుటుంబ సభ్యులు కావచ్చు, నీవు అనుకున్న వారు కావచ్చు. ప్రియ సహోదరులారా, ప్రేమ వేరు, అభిమానం వేరు. ప్రేమకి అభిమానానికి అస్సలు సంబంధం లేదు. ఎవరినైతే నువ్వు అభిమానిస్తావో, ఎవరినైతే నీవు ఆప్యాయతంగా చూసుకుంటావో వారే చిట్ట చివరికి నీకేం చేస్తారు? ద్రోహం చేస్తారు. జాగ్రత్త. అయితే బైబిల్ బోధిస్తుంది, నమ్ముట మీ వంతు అయితే నమ్మేవాడికి సమస్తము కూడా సాధ్యమే. హల్లెలూయా. సమస్తము, అది ఇది అలాగా ఇలాగా అని కాదు, అది ఏ కార్యమైనా సరే నమ్మేవాడికి సమస్తము సాధ్యమే. అది ఆర్థిక స్థితి, కుటుంబ సమస్య, అనారోగ్యమా, లేకుంటే పేదరికమా, లేకుంటే భయంకరమైన పరిస్థితులా, ఎందులోనైతే దేవుని నీవు ఘనముగా నమ్ముతావో నీవు జయాన్ని పొందుకుంటావని బైబిల్ బోధిస్తుందండి. మనం చెప్పుకోవడం కాదు, నేను మీరు చెప్పడం కాదు, బైబిల్ బోధిస్తుంది. అలాంటి సంఘటన క్రీస్తు సువార్త చేస్తున్న దినాలలో కూడా ఒకటి జరిగింది. మొట్టమొదటిసారిగా దేవుని మీద నమ్మ దేవుని యొక్క మాట నమ్మింది ఎవరంటే నోవాహు గారు. తర్వాత చాలామంది నమ్మారు, నమ్మి తన తన సువార్తను చేశారు. ఓకే, నోవా గారు నమ్మారు. నమ్మబట్టే ఈరోజు ఆయన కోసం మనం చెప్పుకుంటున్నాము. ఆయన జీవితం ఎలా ముగిసిందని కాదు, కానీ మొట్టమొదటిసారిగా నమ్మాడా లేదా చూసుకోవాలి. అలాంటి సంఘటన క్రీస్తు సువార్త చేసిన దినాల్లో కూడా ఒకటి జరిగింది. ఆ వాక్యాన్ని ఈరోజు మనం చూసుకుందాం, రెండో వాక్యంగా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎక్కడ ఎలాంటి పరిస్థితుల్లో నమ్మవలసి వచ్చింది, నమ్మారో, నమ్మితే ఏం జరిగిందో కూడా మనం తెలుసుకోవచ్చు. చూడండి, యోహాను సువార్త పదకొండో అధ్యాయము ముప్పై తొమ్మిది నలభై వచనాలు మనం అక్కడ చూసినప్పుడు ఏంటి, యోహాను సువార్త పదకొండో అధ్యాయము ముప్పై తొమ్మిది నలభై వచనాలు, ఆ రెండు వచనాలు చూసుకుంటే అక్కడ మనకు కనిపించేది లాజరు యొక్క సమాధి. హల్లెలూయా.
ఏంటండి? లాజరు యొక్క కుటుంబము, లాజరు ఊర్లో ఉన్న జనాంగము, ఈ మూడు ఈ మూడు విషయాలు కూడా అక్కడ మనకి కనిపిస్తున్నాయి వాక్యంలో. మొట్టమొదటిది లాజర్ సమాధి, లాజర్ సహోదరులు, లాజర్ కోసం వచ్చిన ఆ ఆ ఊరి జనాంగము. ఒక్కడే క్రీస్తు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వచ్చాడు, చూశాడు, తను ప్రేమించిన లాజరు చనిపోయాడు అన్న విషయం తెలుసుకొని పొరుగు ఊర్లో ఉన్న క్రీస్తు తన శిష్యులను తీసుకొని వచ్చాడు. వచ్చినప్పుడు మార్త మరియా ఆయన కా పాదాల మార్త ఆయన పాదాల మీద పడి, ప్రభువా, నీవే కానీ ఇక్కడ ఉండినట్లయితే నా తమ్ముడు మృతి చెందేవాడు కాదయ్యా అని ఏడుస్తూ ఉంటే మార్త మరియా కూర్చొని బాధపడుతుంది. ఎప్పుడైతే ఈమె వచ్చి ఆయన పాదాల మీద పడి కన్నీరు కారుస్తుందో అప్పుడు ప్రభు అంటాడు ముప్పై తొమ్మిదో వచనంలో, పదకొండు ముప్పై తొమ్మిది వచనం యోహాను సువార్తలో అక్కడ అంటాడు, యేసు మాట్లాడుతున్నాడు, ఇదిగో ఆయనకు అడ్డుగా ఉన్న సమాధికి అడ్డుగా ఉన్న ఆ రాయిని తొలగించండి. క్రీస్తుకి అసాధ్యమా ఆ రాయి తీయడం? ఎందుకు తొలగించమన్నాడు? ఎవరి పాపాన్ని వారే కడుక్కోవాలి. అది అక్కడ వాక్యంలో ఉన్న మర్మం. క్రీస్తుకి అస అసాధ్యం కాదు, ఆయన ముట్టుకక్కలేదు. నోటితో ఒక మాట అంటే ఆ రాయి అలా తొలగిపోద్ది. ఎంతమంది ఆ రాయిని అడ్డుగా పెట్టారో అలాంటి దాన్ని శక్తి కలిగిన క్రీస్తు ఆ రాయిని తొలగించడం విచిత్రం కాదు. కానీ ఎవరి యొక్క పాపాన్ని వారే తుడిచిపెట్టుకోవాలి. రాయిని తొలగించండి అని చెప్పినప్పుడు మార్త మళ్ళా వచ్చి, అయ్యా ప్రభువా, మీరేం చేస్తున్నారు? నా తమ్ముడు చనిపోయి నేటికి నాలుగు దినాలయ్యింది. ఇప్పుడు మీరు రాయిని తీస్తే వాసన కొట్టిన ఆ ఆ యొక్క ఆ శవాన్ని ఎవరు చూడడానికి ఇష్టపడతారు? కనుక నా తమ్ముడు చనిపోయి నాలుగు దినాలు అయింది కనుక రాయిని తీయకండి, నా తమ్ముడు ఆ శరీరము వాసన వస్తుంది అని చెప్పినప్పుడు అప్పుడు అంటాడు కదా నలభై వచనంలో, మార్త ఎంత ప్రేమగా పిలిచాడండి కుమారుడని క్రీస్తు. ఈరోజు సహోదరుడా నిన్ను పిలుస్తున్నాడు, నన్ను పిలుస్తున్నాడు, అందరినీ పిలుస్తున్నాడు, అందరినీ ప్రేమిస్తున్నాడు. కానీ ఆయన పిలుపులు అందుకునేవారు ఎవరు? అందుకే నేను ముందే చెప్పాను, వినాలి ముందు. చేయడం గొప్పదనం కాదండి, వినాలి. వినగలిగిన చెవులు అంటాడు ప్రకటన గ్రంథంలో. ఏంటండి? వినగలిగిన చెవులు, ఆత్మ ఆత్మ చెప్పు మాటలను వినగలిగిన చెవులు గలవారు ఉంటారు అని ప్రకటన గ్రంథంలో చెప్పాడు మనకి కదా. అలాగే ముందు వినాలి. ఇక్కడ క్రీస్తు ఏమంటున్నాడంటే, మార్తా, నీవు నమ్మిన ఎడల, ఇది అండర్లైన్ చేసుకోవాలండి మన జీవితంలో. ఏమన్నాడు అక్కడ? మార్తా అలాగనద్దు, నేనే చేసేస్తాను, నేను వచ్చాను కదా, నువ్వు భయపడొద్దు అని అనలేదు అక్కడ. ఏమన్నాడంటే, మార్తా నీవు నమ్మిన ఎడల దేవుని మహిమలు చూస్తావు. హల్లెలూయా. ఏమన్నాడండి అక్కడ? నీవు నమ్మితే నా తండ్రి చేసే గొప్ప కార్యాన్ని నువ్వు చూస్తావు అని నిశ్చయముగా నీతో చెబుతున్నాను అన్నాడు. ఖచ్చితంగా, నిశ్చయము అనగా ఖచ్చితంగా, నిజముగా అని అర్థం. నీవు నమ్మిన ఎడల నా దేవుని యొక్క మహిమ చూస్తావని నేను నీతో నిశ్చయముగా చెబుతున్నాను అన్నాడు. ఆమె ఏం చేసింది? నమ్మిందా? అసలు ఆ స్థితిలో ఉండేటప్పుడు ఎవరైనా నమ్ముతారా? పోనీ క్రీస్తుకు భయపడో లోబడో అలాగే అని తల ఎలాగ అలాగ ఆడించినా మనసులో ఏంటి అది అసాధ్యం కదా, సాధ్యమా? పోనీ ఒక పది నిమిషాలు ఐదు నిమిషాల ముందు చనిపోతే పర్వాలేదు. చనిపోయి నాలుగు దినాలైన నా తమ్ముడు, కంపు కొడుతున్న నా తమ్ముడు, కట్లతో కట్టగా కట్టబడిన నా తమ్ముడు, సమాధిలో పెట్టబడిన నా తమ్ముడు బ్రతుకుతాడా అని ఆలోచన ఎవరికైనా మనసులో వస్తుంది కదండి. ఎలాంటి స్థితిలో నమ్మిందో చూడండి మార్త. ఎలాంటి స్థితిలో క్రీస్తు యొక్క మాట నమ్మిందో చూడండి. అప్పుడు అనుకున్నది నిజమే కదా. అక్కడ నిల్చున్న వారు కూడా చాలామంది అనుకుంటున్నారు అది అసాధ్యమా ఏమో, కళ్ళు లేని వాడికి కళ్ళు ఇచ్చాడు, వినికిడి లేని వారికి వినికిడి కలిగించాడు, కుష్ఠరోగిని స్వస్థపరిచాడు, రెండు చేపలు ఐదు రొట్టెలు పట్టుకొని మూడు వేల జనాంగానికి పంచాడు, దెయ్యాలని ఎల్లగొట్టాడు, అద్భుత కార్యాలు ఎన్నో చేశాడు, ఎన్నో రోగాలను స్వస్థపరిచాడు. అలాంటిది ఇది కూడా చేస్తాడు కదా అని అక్కడ ఉన్నవారు నమ్మారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను అందుకే చెప్తున్నానండి, నమ్మ ముందు వినాలి, తర్వాత నమ్మాలి. అప్పుడు మార్త, సరే ప్రభువా, నీ మాట నేను వింటున్న విన్నాను, నమ్ముతున్నాను. వెంటనే రాయి తొలగించి అక్కడ తండ్రిని యెహోవాకు ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. ప్రార్థన చేసిన వెంటనే అప్పుడు అంటున్నాడు, లాజరు నువ్వు బయటకు రా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. గతంలో కూడా చాలాసార్లు మీ ఈ విషయాన్ని మీకు చెప్పాను. ఈరోజు ప్రియ సహోదరులారా, నీవు ఒక వ్యక్తి మంచి మాట వినగలుగుతున్నావా? వినిన మాటను నమ్ముతున్నావా?
చేసేయడం కాదు గొప్పతనం. మొట్టమొదటిసారిగా వారు ఏమి చెప్తున్నారన్న మాట నమ్మాలి. ఎలాంటి స్థితిలో నమ్మిందండి మార్త? ఎలాంటి స్థితిలో? అసాధ్యమైన స్థితిలో నమ్మింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అసాధ్యమైన స్థితిలో నమ్మింది దేవుని యొక్క మాటను, క్రీస్తు యొక్క మాటను. అందుకే అద్భుతం చూసింది. హల్లెలూయా. అద్భుతం అద్భుత కార్యాన్ని చూసింది అక్కడ. ఈరోజు నువ్వు చూడగలుగుతున్నావు ఓ సహోదరి సహోదరుడా? అసలు మాటే వినవు. నమ్మడం మాట పక్కన పెట్టండి, అసలు చెప్పిన మాటే నువ్వు వినవు. నీలో నమ్మకం ఉందా లేదో దేవుడికి తెలుసు, నీకు తెలుసు. ఆ మాట వినడానికే నీకు బాధగా ఉంటుంది, సమయాన్ని పాటించడానికే నీకు బాధగా ఉంటుంది, ఎదుటి వ్యక్తిని అభిమానించడానికే నీకు సమయం లేదు. అలాంటిది నీవు నమ్ముతున్నావా? నమ్మిందని మార్త. ఎందుకంటే ఆమె కూడా మనసులో అనుకుందేమో, ఇక్కడ ప్రజలు అన్నారు కానీ ఆమె కూడా అనుకుందేమో, నిజమే, ఇన్ని కార్యాలు చేసిన క్రీస్తు ఇదెందుకు చేయడు నా తమ్ముడి విషయంలో అని నమ్మకం కలిగింది. దేవుని స్తోత్రం. ఈరోజు ప్రియ సహోదరులారా, మనము కూడా అయితే లాజరును బయటికి తీసుకువచ్చాడు, కొంతకాలం బ్రతికాడు, మరలా మృతి చెందాడు. కానీ అది కాదు, కానీ అక్కడ ఆ మాట ఆ క్షణంలో ఆ కుటుంబం నమ్మిందా అంటే మార్త నమ్మింది. మార్తతో పాటు అక్కడికి వచ్చిన వారందరూ కూడా నమ్మారు. దేవుని యొక్క మహిమను చూశారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు మన బ్రతుకుల్లో, మన జీవన విధానంలో నమ్ముతున్నావా? నమ్ముతున్నావు ఎవరిని? మోసగించేవారిని నమ్ముతున్నాను. నిన్ను మోసగించాలని చూసేవారు నమ్ముతున్నావు. ఓ ప్రియ సహోదరి సహోదరుడా, నీ అందాన్ని చూసి ఆకర్షించుకునేవారు కొంతమంది ఉంటారు. నీ ఆస్తిని చూసి ఆకర్షించుకునేవారు కొంతమంది ఉంటారు. నీ అంతస్తుని చూసి ఆకర్షించేవారు కొంతమంది ఉంటారు. వారు మాటలు ఎలాగుంటాయండి? నూనె కంటే నునుపుగా ఉంటాయి. ఆ మాటలను నమ్ముతున్నావు, కానీ చివరకు నీవు మోసపోతున్న జాగ్రత్త. ప్రపంచంలో ఎన్నో వింతలు, విచిత్రాలు, హఠాత్ మరణాలు ఎన్నో జరుగుతున్నాయి, మనం చూస్తున్నాం. ఇదంతా ఏంటి? నమ్మకం వల్ల. ఏ నమ్మకం అది? నిన్ను బాగుపరిచే నమ్మకం కాదు, నిన్ను పాడు చేసే నమ్మకం యొక్క మాటలు నువ్వు నమ్మి ఏం చేస్తున్నావు? నీ జీవితానికి నీవే ముళ్ళు పెట్టుకుంటున్నావు. అంతా అయిపోయిన తర్వాత అయ్యో ఎలా జరిగింది, అలా జరిగింది, నన్ను మోసగించారు, వారి మాటలు నమ్మాను అని ఏడుస్తున్నావా ఓ సహోదరి? అప్పుడే ఏడవడం కాదు. మంచివారు ఎవరో, చెడ్డవారు ఎవరో, నిన్ను అభిమానించేవారు ఎవరో, నీకోసం ఆలోచించేవారు ఎవరో తెలుసుకొని వారితో సహవాసం కలిగి వారి మాట నమ్మితే నీ ఫలితం పొందుకుంటావు. ఇక్కడ క్రీస్తు కూడా, క్రీస్తుని అంతకుముందు ఎలాగ నమ్మిందో నా నాకు తెలియదు, కానీ హృదయపూర్వకంగా నమ్మిందని మార్త. హల్లెలూయా. హృదయపూర్వకంగా నమ్మింది. ఈయనే మెస్సయ్య, ఈయనే ఏదైనా చేయగలడు, ఎన్నో అద్భుత కార్యాలు చేసిన క్రీస్తు నా తమ్ముడు కూడా బ్రతికిస్తాడు అని నమ్మింది. ఎప్పుడు? మరణించిన తర్వాత. పోనీ ఏమన్నా మరణ పడక మీద ఉన్నాడా? ఆసుపత్రిలో ఉన్నాడా? ఐసీలో ఉన్నాడా? లేడే, ఆల్రెడీ మరణించాడు. మరణించిన తర్వాత ఎవరు నమ్ముతారండి? కానీ నమ్మింది అక్కడ మార్త. నమ్మింది కనుకనే కోల్పోయిన తన తమ్ముణ్ణి సంపాదించుకుంది. ఎంత గొప్ప విషయం అండి ఇది నిజంగానే. ఎంత నమ్మకం ఉంటే కానీ ఆ కార్యం క్రీస్తు చేయడు. ఓ క్రైస్తవుడా, ఆ రోజు వారికి చేయడమే కాదు, ఈరోజు మనకి కూడా చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అందుకని అంటున్నాడు, మీరు నమ్మిన ఎడల దేవుని మహిమను చూస్తారు. నమ్ముట మీ వంతు అయితే నమ్మేవాడికి సమస్తం కూడా సాధ్యమే. కొంచెం ఆలస్యమైన కొంచెం ఆలస్యమైన నమ్మేవాడికి సమస్తము కూడా సాధ్యమే అంటున్నాడు. కానీ ఈరోజు మోసకరమైన ప్రయాణం చేస్తున్నారు క్రైస్తవులు. మోసకరమైన మనుషుల వెనకాలే వెళ్తున్నారు. చూడండి, ఒక పెద్దలు చెప్తూ ఉంటారు ఒక మాట, గొర్రె కసావ కసాయివాడి నమ్ముతుందంట. ఏంటండి, మేక కానీ గొర్రె కానీ నువ్వు పట్టుకొని లాక్కురా రాదు. కసాయివాడు అంటే దాన్ని నరికి దాని మాంసాన్ని అమ్మేవాడిని కసాయివాడు అంటారు. దాన్ని చంపేవాడిని కసాయివాడిని అంటారు. వాడి వెనకాలే వెళ్తుంది ఇది. అలాగే మనుషులు కూడా ఈరోజు అలాగే తయారైపోయారు ప్రియ సహోదరులారా. కానీ దేవుడు అంటున్నాడు, నీవు నమ్మితే దేవుని యొక్క మహిమను నువ్వు చూస్తావు. కావున ప్రియ సహోదరులారా, నీవు ఎందులోనైతే ఓడిపోతున్నావో, ఎవరైతే నిన్ను మోసగించారో, ఎక్కడైతే నువ్వు పడిపోయావో, ఒక్కసారి ప్రభు పిలుస్తున్నాడు నిన్ను, క్రీస్తు పిలుస్తున్నాడు. ఆయన మాటను నమ్మండి, ఆయన మాటకు విలువ ఇవ్వండి, ఆయనను వెంబడించండి. నీ అపజయాన్ని జయముగా మార్చే దేవుడు, చీకటి జీవితాన్ని వెలుగులోకి నడిపించే దేవుడు.
తప్పుడు దో తోవలన్నీ కూడా సరళం చేసే దేవుడు నీవు పొందుకొని ఉన్నావు కనుక నీవు భయపడవలసిన పని లేదు. కానీ నమ్మండి. మొట్టమొదటిసారిగా మరలా చెప్తున్నాను, మొట్టమొదటిగా వినాలి, రెండోది నమ్మాలి, మూడోది చేయాలి. అప్పుడే నాలుగో భాగంగా ఆ యొక్క ఫలితం చూస్తామని తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాము. సకలాశీర్వాదకుడు కారణభూతుడైన మా ప్రియ పరలోక దేవ, నీ ఉన్నతమైన ఘనమైన నామాన్ని బట్టి ప్రార్థిస్తాను నాయన. ఈ సమయం తండ్రి గడియ నాయన నాకు దయచేసినందుకు వందనాము. నిజమైన నాయన, నీ మీద ఆనుకున్న బిడ్డలు, నిన్ను నమ్మిన వారు ఎన్నడూ కూడా మోసపోరని నాయన ఈ వాక్యం ద్వారా మాతో బోధించినందుకు వందనములు. అయ్యా, నీ వాక్యాన్ని నమ్మి అయ్యా ముందుకు వెళ్తున్న మాలో అపనమ్మకం కానీ అవిశ్వాసం కానీ రాకున్నట్లు కృప చూపించమని క్రీస్తు నామములో అడుగుతున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. Praise the Lord. వందనాలు.